ఆంధ్రప్రదేశ్ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు ఈరోజు. విశాఖపట్నానికి గూగుల్ హబ్ రావడం అనేది చాలా కీలక పరిణామం. 12 నెలల పాటు మన యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారు ఎంతో కృషి చేశారు. ఈరోజు ఢిల్లీలో మన ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారు, ఈరోజు కాదు రాష్ట్ర మన ఫైనాన్స్ మినిస్టర్ గారు, అదేవిధంగా కేంద్ర IT minister గారి సమక్షంలో గూగుల్ సంస్థ ఒప్పందం చేసుకోవటం చాలా సుపరిణామం. దీనివల్ల మన రాష్ట్రంలో 2 లక్షల పైగా ఉద్యోగాలు వస్తాయి. విశాఖపట్నం అనేది దేశ చరిత్రలో ఐటీలో ఒక ప్రముఖంగా ఈరోజు ప్రజలందరూ చర్చించుకున్న రోజు. విశాఖపట్నం నుంచి సముద్ర గర్భంలో గుండా కేబుల్ ఇతర దేశాలకు వేసేటువంటి పరిశ్రమ కూడా గూగుల్ తీసుకురావడం చాలా స్వాగతం. దేశంలోని అన్ని ప్రాంతాల నుంచి ఇతర దేశాలకి గూగుల్ విశాఖపట్నం ద్వారా నుంచే కనెక్టివిటీ వస్తుంది. ఇటువంటి పరిశ్రమని రాష్ట్రంలోనికి తీసుకురావడం అనేది చాలా గొప్ప విజయం. దీనికి కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా మనం మరవలేనిది. ఎందుకంటే నేషనల్ పాలసీలు కూడా సవరించి ఆంధ్రప్రదేశ్కి ఈ విధంగా తీసుకొచ్చినందుకు.